మరి ఈరోజు ఈ బాధ్యత నాకు ఈరోజు వర్తించిందనంటే దానికి కారణమైనటువంటి మా నాయకుడు అధినాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ అన్న గారికి పవన్ కళ్యాణ్ గారికి శ్రీకాకుళం జిల్లా ప్రజలకి తెలుగు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను దానితో పాటు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నా కేంద్ర మంత్రిగా అయ్యే అవకాశం ఇస్తే కేంద్ర మంత్రుల్లో సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ నాకు అప్పచెప్పినటువంటి మా టీం లీడర్ దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇది చాలా దేశానికి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి మినిస్ట్రీ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ దేశం ప్రపంచంలో అత్యధికంగా అభివృద్ధి సాధించుతున్నటువంటి మినిస్ట్రీ కూడా ఈ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ ఈరోజు వాస్తవంగా చెప్పుకోవాలంటే క్యాబినెట్లో అత్యంత చిన్న వయసులో ఉన్నటువంటి వ్యక్తిని అటువంటి వ్యక్తి మీద ఎంత పెద్ద బాధ్యత అంటే మోదీ గారు యువతకి బాధ్యత అప్పచెప్తే సక్రమంగా చేస్తారు యాక్టివ్గా ఎనర్జెటిక్గా ముందుకు నడిపిస్తారనే ఆలోచనతో ఈరోజు నా మీద ఈ బాధ్యత పెట్టడం జరిగింది ఆ బాధ్యతకి సంపూర్ణమైనటువంటి న్యాయం చేస్తానని మోదీ గారికి మా చంద్రబాబు నాయుడు గారికి అలాగే దేశ ప్రజానికానికి అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఈరోజే స్వీకరించిన తర్వాత ఇమీడియట్గా మాకున్నటువంటి ప్లాన్ మోదీ గారు ప్రతి డిపార్ట్మెంట్లో దేశానికి కూడా సంబంధించి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ని తయారు చేయమనడం జరిగింది మా డిపార్ట్మెంట్లో కూడా అది చేస్తాం హండ్రెడ్ డేస్ ప్లాన్ తయారు చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా అన్ని విధాలుగా మా డిపార్ట్మెంట్ తరపున చర్యలు కూడా మేము తీసుకుంటాం అలాగే హండ్రెడ్ డేస్ ప్లాన్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ ఇండిపెండెన్స్ వరకు అంటే రెండు వేల నలభై ఏడో సంవత్సరం వరకు కూడా ఈ సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్లో ఏ ఏ కార్యక్రమాలు చేయాలి దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ఐదు సంవత్సరాలు కూడా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో బలమైనటువంటి పునాదులు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి సెక్టర్గా తయారు చేయడానికి మా వంతుగా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నాను అలాగే ఈరోజు టెక్నాలజీని ఎక్కువ శాతం మన డిపార్ట్మెంట్లో వినియోగించుకొని సామాన్యుడికి సామాన్య ప్రయాణికుడికి ఈజ్ ఆఫ్ ఫ్లయింగ్ తీసుకొని వచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తాం ఈజ్ ఆఫ్ ఫ్లయింగ్లో సేఫ్టీ ఉండాలి కంఫర్ట్ ఉండాలి కన్వీనియన్స్ ఉండాలి వాళ్ళకి ఎప్పుడైనా సరే ఎటువంటి సమస్య వస్తే సరైనటువంటి రిడ్రసల్ మెకానిజం కూడా మన ప్రభుత్వ మన ప్రభుత్వం నుంచి డిపార్ట్మెంట్ నుంచి ఉండే విధంగా ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ కానీ వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల తాలూకా యాక్షన్ ప్లాన్ కానీ ఈజ్ ఆఫ్ ఫ్లయింగ్ మీద మేము దృష్టి పెడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే ఇప్పుడున్నటువంటి ఎన్వైర్న్మెంట్ పరిస్థితులు కూడా చూసుకుంటే ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీగా కూడా డిపార్ట్మెంట్ రన్ చేయాలి గతంలో కూడా మోదీ గారు గత పది సంవత్సరాలుగా అన్ని డిపార్ట్మెంట్స్లోనూ కూడా ఇది అలవాటు చేయడం జరిగింది నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో సుదీర్ఘంగా పనిచేశాను గత పది సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆయన పార్టీని లీడ్ చేసినప్పుడు కానీ ఆయన తాలు కార్యక్రమాలు స్పష్టంగా చూశాను ఎంత రెస్పాన్సిబుల్గా లీడర్షిప్ని ముందుకు నడిపించాలనేది ఆయన దగ్గర నేర్చుకున్నాం పేపర్లెస్ చేయాలి లేకపోతే రెన్యూవబుల్ ఎనర్జీస్ని మనం వాడుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు నేర్పించినటువంటి నాయకత్వం దాన్ని సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో కూడా వాడుతాం సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈకో ఫ్రెండ్లీగా ఎన్వైర్మెంట్ ఫ్రెండ్లీగా తయారు చేయడానికి మా వంతుగా చర్యలు కూడా తీసుకుంటాం చాలా వరకు ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా దిశలో ముందుకు వెళ్ళాయి భవిష్యత్తులో హండ్రెడ్ పర్సెంట్ దేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ కానీ మనం చేసే కార్యక్రమాలు కానీ ఈకో ఫ్రెండ్లీ అండ్ ఎన్వైర్మెంట్ ఫ్రెండ్లీ చేసే విధంగా కార్యక్రమాలు చేస్తాం దానితో పాటు ఎయిర్పోర్ట్స్ తాలూకా కన్స్ట్రక్షన్ ఇప్పుడు బడ్జెట్ కూడా మరొక నెల రోజుల్లో ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి దానికి కావలసినటువంటి ఫండింగు స్కీమ్స్ మా తాలూకా ఆలోచన అంతా కూడా ఏంటంటే టైర్ టూ టైర్ త్రీ సిటీస్కి కూడా ఎయిర్పోర్ట్స్ ఎయిర్పోర్ట్ తాలూకా ఫెసిలిటీస్ని వాళ్ళకి దగ్గరగా చేరువు చేయాలి ఒక కామన్ వెహికల్ కింద ఎయిర్ ఫ్లయింగ్ని అందుబాటులో సామాన్యుడి కూడా తీసుకొని రావాలి ఆ ప్లానింగ్తో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఈరోజు కొత్తగా స్టార్ట్ చేయాల్సినవి కాదు గతం నుంచి కూడా రన్ అవుతున్నాయి కొన్ని మధ్యలో ఉన్నాయి వాటికి కూడా ఫండింగ్ అంతా కేటాయించుకొని దాన్ని ఫుల్ ఫ్లెజెడ్గా కంప్లీట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తాలూకా సహకారం తీసుకుంటాం అది కూడా మా ప్లానింగ్లో పెడతామని తెలియజేసుకుంటున్నాను దానితో పాటు నేను ముఖ్యంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగులో మా పార్టీ నుంచి విజయనగరం ఎంపీగా గెలిచినటువంటి అశోక్ గజపతిరాజు గారు ఇదే కుర్చీలో ఆ రోజు కేంద్ర మంత్రిగా ఈ యొక్క డిపార్ట్మెంట్కి ఆయన వ్యవహరించారు ఆయన వచ్చిన తర్వాత పాలసీలో కానీ ప్రయాణికుడికి సదుపాయాలు కల్పించడంలో కానీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి సివిల్ ఏవియేషన్ అభివృద్ధి గురించి కానీ అద్భుతంగా పునాదులు వేశారు అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశారు సో ఈ వేదిక ద్వారా మరొక్కసారి మా అశోక్ గజపతి రాజు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మంచి పునాదులు వేసి బలమైన నిర్ణయాలు ఆ రోజు తీసుకున్నందుకు అందులో ఒక ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఉడాన్ స్కీమ్ కూడా ఆయన టైంలోనే రెండు వేల పదహారులో లాంచ్ చేసి టైర్ టూ టైర్ త్రీ సిటీస్కి సామాన్యుడికి ఎయిర్ ట్రావెల్ని దగ్గర తీసుకొని వచ్చే విధంగా ఆ రోజు కార్యక్రమాలు చేయడం జరిగింది ఉడాన్ స్కీమ్ వల్ల ఎంతోమంది ప్రయాణికులు అదనంగా మధ్యస్థరగా ఉన్నటువంటి మిడిల్ క్లాస్ ఇన్కమ్ కలిగినటువంటి ఫ్యామిలీస్ కానీ లోవర్ మిడిల్ క్లాస్ కానీ చాలామంది సామాన్యమైనటువంటి ప్రయాణికులు కూడా ఎయిర్ ట్రావెల్ అనేది అందుబాటులోకి వచ్చింది ఆ ఉడాన్ స్కీమ్ వల్ల అటువంటి స్కీమ్ ద్వారా మరిన్ని కనెక్టివిటీ భారతదేశంలో డొమెస్టిక్ కనెక్టివిటీ కానీ ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కానీ ఈ రెండింటి మీద కూడా దృష్టి పెట్టి ఆ స్కీమ్ని కూడా ముందుకు నడిపిస్తాం అలాగే సింధియా గారు వచ్చారు ఆయన కూడా చాలా ధన్యవాదాలు మొన్ననే ఛార్జ్ తీసుకునే ముందు కూడా నేను కలిశాను ఎందుకనంటే ఆయనే ఇప్పటి వరకు కూడా లీడ్ చేశారు కాబట్టి ఏ ఏ కార్యక్రమాల మీద ఇమీడియట్గా దృష్టి పెట్టాలి ఆయన సలహాలు సూచనలు కూడా తీసుకున్నాం సింధియా గారు తాలూకా ఫాదర్ మాధవరావు సింధియా గారు మా తండ్రి గారు ఎర్రనాయుడు గారు కలిసి పార్లమెంట్లో కలిసి పనిచేయడం జరిగింది మరి జ్యోతిరాదిత్య గారు అలాగే ఎర్రనాయుడు గారు పలి పని చేయడం జరిగింది జ్యోతిరాదిత్య గారు నేను కూడా గతంలో పనిచేయడం జరిగింది సో అనుబంధంతో ఆయనకు కూడా ఆయన గైడెన్స్ కోసం వెళ్ళాను ఆయన కూడా చక్కగా గైడ్ చేశారు డిజియాత్ర ప్లాట్ఫామ్ తీసుకొని వచ్చి ఈజ్ ఆఫ్ ఫ్లయింగ్ దాని మీద కూడా ప్రత్యేక కార్యక్రమాలు చేశారు అది ఇంకా కొన్ని ఎయిర్పోర్ట్స్కి ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం ఉంది దాని మీద కూడా మేము దృష్టి పెడతామని సందర్భంగా తెలియజేస్తున్నాను సో గతంలో ఎవరైతే మంత్రులుగా పనిచేశారో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలని ముందుకు నడిపించడం గత పది సంవత్సరాలుగా మోదీ గారి తాలూకా వికసిత్ భారత్లో ఏవైతే ప్లానింగ్ చేస్తున్నారో దాన్ని అన్నింటినీ కూడా ముందుకు నడిపించడం దానితో పాటు ఈరోజు ప్రత్యేకంగా ఉన్నటువంటి టెక్నాలజీ కానీ ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ కాన్సెప్ట్స్ కానీ దేశ విదేశాల్లో ఎక్కడైతే బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయో అవన్నీ కూడా మన సివిల్ ఏవియేషన్ ఇండస్ట్రీకి మనం తీసుకొని వచ్చి సివిల్ ఏవియేషన్ ఆఫ్ ఇండియా వన్ ఆఫ్ ద బెస్ట్ సెక్టర్స్ ఇన్ ద వరల్డ్ తయారు చేయడానికి నా వంతుగా కృషి చేస్తాను చాలా పెద్ద టార్గెట్స్ ఉన్నాయి రాబోతున్నటువంటి ఐదు ఆరు సంవత్సరాలు రెండు వేల ముప్పై వరకు వన్ ఆఫ్ ద లీడింగ్ డొమెస్టిక్ మార్కెట్స్ ఇన్ ద వరల్డ్ తయారు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి మరి దానికి ప్రత్యేకంగా నా వంతుగా చర్యలు తీసుకుంటాను నాకు ఈరోజు అడ్వాంటేజ్ ఏంటంటే ఒక పక్కన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరొక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరూ కూడా విజనరీ లీడర్స్ ఒక విజన్ని పెట్టుకొని ఒక అప్రోచ్తో ఒక టైం లైన్స్ పెట్టుకొని ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడానికి వాళ్ళ విజన్ ఏ రకంగా అనేది మనం గతంలో చూసాం సో వాళ్ళిద్దరి లీడర్షిప్ నాకు అడ్వాంటేజ్గా ఉంటుంది అది ఖచ్చితంగా వాళ్ళ తాలూకా సహకారం గైడ్లైన్స్ సూచనలు అన్నీ కూడా తీసుకొని ఈ సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్కి మినిస్టర్గా ఉన్నందుకు దేశ ప్రజలు అందరూ కూడా గర్వించే విధంగా నేను నా కార్యక్రమాలు చేస్తానని తెలియజేసుకుంటున్నాను మిగిలినటువంటి ఒక్క విషయం మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి భోగాపురం ఎయిర్పోర్ట్ మా తాలూకా జిల్లాకి పక్కనే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కొత్తగా వస్తున్నటువంటిది అశోక్ గజపతి రాజు గారి టైంలో దానికి పునాదులు వేయడం జరిగింది కానీ గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి లేకుండా కుంటిపడింది మళ్ళీ ఈరోజు ఆ బాధ్యత నా మీద వచ్చింది కాబట్టి అది ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి రికార్డ్ టైంలో అది పూర్తి చేసి అక్కడ ఫ్లైట్స్ ల్యాండ్ చేసే విధంగా చేయాలనేది మా ఆలోచన దాని గురించి ప్రత్యేక రివ్యూ మీటింగ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో అక్కడున్న అధికారులు అందరితో కూడా పెట్టి దాన్ని ఇమీడియట్గా ప్రోగ్రెస్ వైపు నడిపిస్తాం రికార్డ్ టైంలో పూర్తి చేస్తాం అది వన్ ఆఫ్ ద టాప్ మోస్ట్ ప్రయారిటీస్ అలాగే మనకి విజయవాడ ఎయిర్పోర్ట్ కానీ తిరుపతి ఎయిర్పోర్ట్ కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్గా ఉన్నాయి ఆ ఎయిర్పోర్ట్స్కి కనెక్టివిటీ పెంచమని కూడా ఈరోజు చాలా రిక్వెస్ట్ వస్తున్నాయి డొమెస్టిక్ కనెక్టివిటీ కానీ ఇంటర్ ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కానీ దానికి ఇంప్రూవ్ చేస్తాం అలాగే టూ టైర్ సిటీస్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ మన రాజమండ్రి కానీ కడప కానీ కర్నూలు కానీ వాటికి కూడా కనెక్టివిటీ ఇంప్రూవ్ చేయమంటున్నారు అక్కడ కూడా ఏవైనా అదనంగా ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీస్ కావాలంటే దానికి కూడా పెద్ద ఎత్తున దృష్టి పెట్టి ఏపీలో ఒక మోడల్ స్టేట్గా సివిల్ ఏవియేషన్కి అది కూడా తయారు చేస్తాం స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా దృష్టి పెడతాం స్కిల్ గ్యాప్ చాలా ఏవియేషన్ ఇండస్ట్రీలో ఉంది దానికి ఏపీ ఫస్ట్ మూవర్ కింద ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు నడిపించి స్కిల్ స్కిల్లింగ్ ఆఫ్ ఏవియేషన్ ఇండస్ట్రీ కూడా అక్కడి నుంచే ప్రారంభిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా చాలా కా ఎయిర్పోర్ట్స్ గురించి రిక్వెస్ట్ ఆల్రెడీ వచ్చాయి అక్కడున్న ప్రభుత్వంతో సంప్రదిస్తాం అలాగే కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు కూడా అక్కడ బాధ్యత వహిస్తున్నారు ఆయన కూడా సంప్రదించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కూడా సంప్రదించి అక్కడ ఏవేవైతే సివిల్ ఏవియేషన్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దానికి మంచి ప్రోత్సాహం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చేయడానికి నా వంతుగా పూర్తి సహాయ సహకారాలు నేను అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఎస్ నిన్ననే నేను విజయవాడ ఎయిర్పోర్ట్ కూడా సందర్శించాను చంద్రబాబు నాయుడు గారి తాలూకా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సో అక్కడ కూడా లోకల్గా కనుక్కుంటే అక్కడ ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ టర్మినల్ బిల్డింగ్ చాలా డిలే అయింది అక్కడ కాంట్రాక్టర్స్ ప్రాబ్లం అవ్వచ్చు ఫండింగ్ ప్రాబ్లం అవ్వచ్చు కానీ ఇప్పుడు ఇమీడియట్గా దాని మీద కూర్చొని అది కూడా వీలైనంత త్వరగా బిల్డింగ్ను కూడా పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నాం విజయవాడ నుంచి ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి క్యాపిటల్గా మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి విజయవాడ కేంద్రంగా ఆ ఎయిర్పోర్ట్ ని కనెక్టివిటీ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది చాలా రిక్వెస్ట్ వచ్చాయి నాట్ ఓన్లీ ఇన్ బిట్ ఇన్ ద స్టేట్ బట్ ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రధాన పట్టణాల నుంచి కూడా కనెక్టివిటీ కావాలని దాని మీద ఇమీడియట్గా మా అధికారులతో మాట్లాడి ఆంధ్రాలో ఉన్న కనెక్టివిటీ ఎయిర్ కనెక్టివిటీ పెంచడానికి చర్యలు తీసుకుంటాం అవి ఇప్పుడు కాదులేండి అదిగా మనం చేస్తున్న ఎయిర్పోర్ట్స్ అని చెప్పాం ఓకే ఆల్ రైట్ अरे हिंदी छोड़ो यार अभी इंग्लिश में सारा जैसे ट्रांसलेशन की तरह हो जाएगा सब कुछ आई थिंक इंग्लिश वी कैन वर्क आउट ओके इंग्लिश में बोल देता हूँ गुड आफ्टरनून एवरी वन टेकन चार्ज एज द सिविल एविएशन मिनिस्ट्री ऑफ द कंट्री एंड आई एम फीलिंग एक्सट्रीमली हैप्पी टू बी गिवन दिस रिस्पॉन्सिबिलिटी ऑफ लीडिंग द वेरी इंपॉर्टेंट मिनिस्ट्री नॉट ओनली इन द कंट्री बट ऑल्सो इन द एंटायर वर्ल्ड When I've uh, I, first of all, I would like to thank our honourable leader of uh, Telugu Desam Party and also the Chief Minister of Andhra Pradesh, Nara Chandrababu Naidu Garu, for giving me this opportunity to become a Cabinet Minister, and uh, especially our team leader and uh, Prime Minister of India, Narendra Modi Ji, for assigning me this uh, important Ministry of Civil Aviation. It was his choice for a young person to lead this important Ministry because he is not just. Uh, viewing uh, the past, but he is viewing the future and the next 25 years also, and he has he specifically wanted an educated young, energetic person to lead it. and i'm very happy to be fitting that choice, and uh, i would like to thank narendra modi ji for entrusting me, me with this uh, huge responsibility, and also i would like to thank my people of srikakulam and andhra people who have made me uh, as an mp for the third time. And it was only with their blessings that I sit here. And I would also like to remember my father, who was also a politician from Andhra Pradesh, who has served as a union minister, Mr. Yaran Naidu. He has passed away in an unfortunate uh, uh, accident, but he has been uh, showing his blessings uh, from the heavens. So I'd like to remember him again. So, with all their blessings, I've taken a very important step in my life. નો માઈક ઓન કર પ્લીઝ હા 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 ઓનલેશ ઓન હા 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 હા